భగినీ హస్తభోజనము అన్నా చెల్లెలి అనుబంధం, భగినీ హస్త భోజనము. కార్తీక మాసం శుద్ధ విధియన సోదరి సోదర పండగను, కార్తీక మాసం శుద్ధ విధియన సోదరి సోదర పండగను జరుపుకొందురు ఆనందముతో, సోదరి సోదర బంధం పెరుగగా. భగినీ హస్త భోజనము అన్నా చెల్లెలి అనుబంధం, భగినీ హస్త భోజనము. చెల్లెలి ఇంట సంతోషముతో విందారగించిన సోదరులకు, చెల్లెలి ఇంట సంతోషముతో విందారగించిన సోదరులకు అపమృత్యువు దోషము వలదని అడిగెను అన్నను ఆ చెల్లి. భగినీ హస్త భోజనము అన్నా చెల్లెలి అనుబంధం, భగినీ హస్త భోజనము.
ఈ పండగ ఎందుకు జరుపుకోవాలో ఈ పాటలో మొత్తం స్టోరీ ఉంటుంది. ఇంకా మొత్తం పాట వినాలి అంటే కింద ఇచ్చిన ప్లే బటన్ ఓపెన్ చేయండి. ఈ వీడియోలో ఉన్న వాళ్ళు మా మనవడు, మా మనవరాలు సోహన్, సంప్రీతి. సంప్రీతి వాళ్ళ అన్నయ్యకు భోజనం వడ్డిస్తుంది.